అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి శ్రీ సత్యసాయి ధ్యాన మండలి తరపున, అలాగే సులభతర కుండలిని యోగా స్కై యోగా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. మనమంతా కూడా మన దేశంలో పుట్టిన విద్యని మనం వదిలేసేసుకొని ఎక్కడో విద్యను అనుసరిస్తూ చెడు వ్యసనాలకు బానిసలయ్యి రోగాల పాలయ్యి మానవుడు ఈ రోజున దుర్భరమైన జీవితం అనుభవిస్తూ ఉంటే, అటువంటి సమయంలో మీరంతా కూడా యోగా చేయాలని చెప్పేసి నిర్దేశించి యోగాకు ఒక సపరేటెడ్ రోజు కావాలని చెప్పి మరి ఆ రోజున మన నరేంద్ర మోడీ గారు మరి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున ఐక్యరాజ్య సమితిలో జరిగినటువంటి మీటింగ్లో నూట తొంభై ఐదు దేశాలు పాల్గొంటే నూట డెబ్బై ఏడు దేశాల చేత మరి ఒప్పించి జూన్ ఇరవై ఒకటో తారీఖుని ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకోవాలని మరి డిసెంబర్ పద్నాలుగో తారీఖున ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. దానికి మన కారకుడు మన నరేంద్ర మోడీ గారికి ఒకసారి మీరందరూ కూడా కరతాళ ధ్వనులతోటి జూన్ ఇరవై ఒకటో తారీఖే ఎందుకు జరుపుకోవాలి అని ఎవరైనా అడగచ్చు. జనవరి ఫస్ట్ అయితే డేట్ గుర్తుంటుంది కదా, ఆగస్టు పదిహేను అయితే డేట్ గుర్తుంటుంది కదా అని. జూన్ ఇరవై ఒకటో అనేది మన మూడు వందల అరవై ఐదు రోజుల్లో పెద్ద రోజు, అంటే బిగ్ డే అనమాట. సూర్యుడు ఉత్తరార్ధగోళంలో ఎక్కువ సమయం ఉండటం వల్ల అందువల్ల పెద్ద రోజుగా పరిగణించబడిన రోజు ఈరోజు జూన్ ఇరవై ఒకటి. ఈ రోజు అయితే ఒక స్పెషల్ డేగా ఉంటుందని చెప్పేసి ఆ రోజు జూన్ ఇరవై ఒకటో తారీఖునే యోగా డే కావాలని చెప్పేసి మరి అక్కడ ప్రతిపాదించడము, దానికి అన్ని అన్ని దేశాలు కూడా ఏకకంఠంతో మరి ఒప్పుకోవడము, మనమంతా కూడా ఈరోజు యోగా డే జరుపుకోవడము. మీ శ్రీ సత్యసాయి ధ్యాన మండలి భావనారుషి గుడి దేవస్థానంలో ఇది పదో సంవత్సరం వేడుకల్ని మేము జరుపుకుంటున్నాము. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో యోగా డే స్టార్ట్ అయితే మొట్టమొదటి యోగా దినోత్సవం ఢిల్లీలో జరుపుకున్నారు మన నరేంద్ర మోడీ గారితో. అలాగే సెకండ్ చండీగఢ్, థర్డ్ లక్నోలో జరుపుకున్నారు, తర్వాత డెహ్రాడూను, తర్వాత రాంచీ. ఆ తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్ వల్ల జరగలేదు, తర్వాత మైసూర్లో జరిగింది. తర్వాత డిఫెన్స్ వాళ్ళతో కూడా ఒకసారి చేయడం జరిగింది యోగా డే వేడుకలు. మరి ఈ సంవత్సరం మన విశాఖపట్నాన్ని కేంద్రంగా ఎంచుకొని ఐదు లక్షల మందితోటి మరి World Guinness Book of World రికార్డులోకి ఎక్కబోతుందంటే దానికి ప్రధాన కారకులు నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మన చీరాల ప్రాంతం నుంచి కూడా ఎంతో మంది కూడా యోగా చేయడానికి వెళ్ళారు. మాకు కూడా అవకాశం వచ్చింది యోగాకి రమ్మని చెప్పేసి. మరి మేమంతా కూడా ఒక సంస్థ నిర్వహిస్తున్నాం. ఇక్కడ మా వాళ్ళు మిస్ అయిపోతారనే ఉద్దేశంతో చీరాల ప్రాంతంలో ర్యాలీగా ఏర్పడి ఇక్కడ గవర్నమెంట్ వారు నిర్దేశించినటువంటి నలభై ఐదు నిమిషాల సమయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం మేము. ఈ అవకాశం కల్పించినటువంటి చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారికి, అలాగే చీరాల మున్సిపల్ కమిషనర్ గారికి మేము పేరు పేరున హృదయపూర్వక.